ప్రముఖ కామెడీ షో అయినటువంటి జబర్దస్త్ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు rocking rakesh. ఇక ఆయన స్క్రిప్ట్లలో భాగమే తన జీవిత భాగస్వామి అయింది jordar sujatha. ఇక వీరిద్దరు ప్రేమించుకొని పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరు వేసే పంచులకి, కామెడీ టైమింగ్స్కి ఎంతోమంది వీరి అభిమానులు అయ్యారు. తాజాగా ఈ క్యూట్ కపుల్ త్వరలోనే తాము తల్లిదండ్రులు కాబోతున్నామంటూ సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు తమ అభిమానులకి. ఇక సుజాత తన పోస్టులో ఈ విధంగా పేర్కొంది. ఇన్ని రోజులు ఈ విషయాన్ని చెప్పలేదని ఒక మంచి సమయం చూసి చెప్పాలి అనుకున్నట్లు సుజాత చెప్పుకొచ్చింది. rocking rakesh తండ్రి కాబోతున్నాడంటూ సుజాత చెప్తుండగా రాకేష్ కాస్త ఎమోషనల్ అయ్యాడు. తాజాగా సీమంతం నిర్వహించారు. అందుకు సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. కేవలం ఫోటోలు రిలీజ్ చేయడమే కాకుండా ఒక వీడియో కూడా ఈ జంట షేర్ చేసింది. తమ ఆనందాన్ని ఫాలోవర్స్, ఫ్యాన్స్తో పంచుకున్నారు. ప్రస్తుతం వీరికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. rocking rakesh ప్రస్తుతం జబర్దస్త్ షోలో టీం లీడర్గాను మరియు కొన్ని సినిమాల్లో కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.